Okay sir.
2009 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 1140 మంది ఎస్ఐలు రెండు రాష్ట్రాల నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. 2009లో ట్రైనింగ్ పూర్తి చేసి అందరూ ఎవరికి వారుగా పోస్టింగ్స్లో వెళ్ళిపోయాము. 2014లో రెండు రాష్ట్రాలు విడిపోయినప్పటికీ కూడా మా బ్యాచ్ యొక్క అనుబంధం, మా ట్రైనింగ్ చేసిన వన్ ఇయర్ యొక్క అనుబంధం ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. 2020వ సంవత్సరంలో మా బ్యాచ్ అందరూ ఒక యూనిటీగా ఉండాలనే ఒక ఉద్దేశంతో 2009 బ్యాచ్ ఏపీ తెలంగాణ వెల్ఫేర్ సొసైటీని ఫామ్ చేయడం జరిగింది. ఆ బ్యాచ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మా బ్యాచ్లో ఈ 1140 మంది ఆఫీసర్స్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే, ఎవరికి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఆ ఫ్యామిలీకి అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ సొసైటీని ఫామ్ చేయడం జరిగింది. ఈ సొసైటీలో భాగంగా ఇప్పటి వరకు 2,20,00,000 రూపాయల అమౌంట్ని మేము మా బ్యాచ్మేట్స్కి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము సాయం చేయడం జరిగింది. తర్వాత మా బ్యాచ్మేట్స్ యొక్క భాగంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ రెండో ఆదివారం మేము గెట్ టుగెదర్గా చేసుకుంటాం. అందరము కలుస్తాం. మా మధ్యన ఉండే ఈ బాండు ఏదైతే దీన్ని ఇంక్రీజ్ చేసుకునే ఒక ఉద్దేశంతో అట్లా 2021లో హైదరాబాద్లో చేసాం. 2022 వైజాగ్లో చేయడం జరిగింది. 2023 తిరుపతిలో చేసాం. 2024లో వరంగల్లో చేసాం. ఈ సంవత్సరం రాజమండ్రి ఏలూరు రేంజ్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో నిర్వహిస్తున్నాం. అట్లా ప్రతి రేంజ్ని కవర్ చేస్తూ మా యొక్క ఈ బ్యాచ్ యొక్క యాక్టివిటీస్ నడుస్తుంటాయి. ఈ బ్యాచ్ యొక్క మెయిన్ ఉద్దేశం కూడా కలిసి ఉండాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. అది అఫీషియల్గా కానీ పర్సనల్ విషయాల్లో జరిగేటప్పుడు కూడా మేము హెల్ప్ చేసుకుంటాం. Thank you.